Hello friends, welcome back to our channel Shreshta recipes and blogs. చూస్తుంటేనే నోరూరించే ఈ పండు మిర్చి నిలువ పచ్చడి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెంగా తయారు చేసుకోవాలి, నచ్చితే ఎక్కువ క్వాంటిటీలో తయారు చేసుకోవచ్చు. ఈ సీజన్లో ఎక్కడ వెళ్ళినా కూడా ఈ పండు మిర్చి కనిపిస్తూ ఉన్నాయి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు పావు కిలో పండు మిర్చి తీసుకున్నాను. వీటితో ఈరోజు పండు మిర్చి నిలువ పచ్చడి తయారు చేయబోతున్నాను. ముందుగా ఈ పండు మిర్చిని తొడిమెలతో సహా వాటర్లో టూ టైమ్స్ కడిగేసి స్ట్రైనర్లో ఆరబెట్టేసేయాలి. తర్వాత ఇలా ఒక క్లాత్ పైన విడివిడిగా ఆరబెట్టేసేయాలి. ఇలా ఆరిపోయాక తొడిమెలు తీసేయాలి. అప్పుడు నీరు అనేది మిర్చి లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఇందులో ఉన్న ఇలా మెత్తబడ్డ మిర్చిని తీసేయాలి, లేకుంటే పచ్చడి పాడైపోతుంది. గట్టిగా ఉన్న మిర్చి మాత్రమే తీసుకోవాలి. చూడండి, మిర్చి చక్కగా ఆరిపోయాయి. ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ఆరిపోయిన మిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక డ్రైగా ఉన్న మిక్సర్ జార్ తీసుకొని ఈ కట్ చేసుకున్న పండు మిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక యాభై గ్రాములు చింతపండు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి కరెక్ట్గా సరిపోతాయి. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. మొదట ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే రెండు వెల్లుల్లిని ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంత చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అంతటిని ఒక డ్రైగా ఉన్న ఎయిర్ టైట్ కంటైనర్లోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా వేసేసుకున్న తర్వాత టూ డేస్ అలాగే ఉంచి ఊరనివ్వాలి.
టూ డేస్ తర్వాత మూత తీసి చూస్తే మన పండు మిర్చి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా ఊరిపోయింది. ఇందులో వేసిన చింతపండు, ఉప్పు అన్నీ కూడా చక్కగా ఈ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, పండు మిర్చి నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేద్దాం. గ్యాస్ వెలిగించి వేరుశనగ నూనె తీసుకున్నాను, అదైతేనే చాలా బాగుంటుంది. ఇందులో పోపు గింజలు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు. ఇవి చిటపటమన్న తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అంతే. ఇప్పుడు చక్కగా ఆరనివ్వాలి. పోపు చల్లారాక పండుమిర్చి పచ్చడి అంతటిని వేసేసుకొని కలుపుకుంటే మన పండు మిర్చి నిలవ పచ్చడి రెడీ. చూడండి, కలర్ఫుల్గా మన పండు మిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఎక్కువ క్వాంటిటీలో కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.